హాయ్ హలో అండి, welcome to my channel Mahasri Talks. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎప్పట్లాగే మరో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. మరికొద్ది రోజుల్లో కార్తీక మాసం అయితే స్టార్ట్ అవుతుంది కదా. కార్తీక మాసం మొదటి రోజు నుంచి నెల రోజుల వరకు కూడా మనం పూజ సామాన్లు సిద్ధంగా ఉంచుకుంటే టెంపుల్స్కి వెళ్ళిన తర్వాత ఎలాంటి హడావిడి లేకుండా హ్యాపీగా పూజ అనేది చేసుకోవచ్చు. అయితే దీనికోసం కార్తీక మాసం ముందు రోజు సిద్ధం చేసుకోవాల్సిన నేను చూపిస్తానండి వస్తువులు. ఈ వీడియో అందరికీ చాలా చాలా బాగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. కాబట్టి ఈ వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా
చూసినట్లయితే అన్నీ క్లియర్గా అర్థమవుతాయండి. మొదటగా ఇలాంటి డబ్బా ఒకటైతే మీ దగ్గర ఉండాలండి. ఏ పూజ స్టోర్లో అయినా దొరుకుతుంది, లేదంటే మార్కెట్లో కూడా చాలా ఉన్నాయండి. ఇలాంటి డబ్బా అయితే రెడీగా ఒకటి ఉంచుకోండి. తర్వాత ముందుగా మనం పసుపు, ఎక్కువగా పసుపు అనేది యూస్ చేస్తాం కదండి టెంపుల్స్లో, కొంచెం ఎక్కువగానే పసుపు వేసుకోండి. తర్వాత కుంకుమ ఎంత కావాలో అంత వేసుకోండి. ఇలాంటి మరలా ఇవి నిండుకున్నప్పుడు మనం ముందుగా చూసుకొని వేసుకోవాలి. అప్పటికప్పుడు అంటే మనకి హడావిడి అయిపోతుంది కదండి, అందుకనే బాక్స్ ఓపెన్ చేసి ఏమేమి ఉన్నాయో చూసుకొని అయితే వేసుకుంటే సరిపోతుంది. అలాగే పసుపు అక్షింతలు కూడా వేసుకోండి. ఇంకా మనకి ముఖ్యంగా దేవుడికి నైవేద్యం
పటికండి. మన గుడికి వెళ్ళాము అంటే అక్కడ చాలా రకాల దేవుళ్ళు ఉంటారు కదా, కాబట్టి అన్ని దేవుళ్ళ దగ్గర ఫలాన్ని నివేదించలేము కాబట్టి ఇలాంటి పటిక కానీ, బెల్లం ముక్క కానీ, లేదా ఎండు ద్రాక్ష కానీ ఇలా చాలా
నైవేద్యంగా సమర్పిస్తాం కాబట్టి ఈ మూడిట్లో ఏదో ఒకటి అయితే పట్టుకోండి. తర్వాత ధూప్ స్టిక్స్ ధూపం అంటే శివయ్యకి చాలా ఇష్టం కాబట్టి ధూప్ స్టిక్స్ కూడా పట్టుకోండి. అలాగే ముఖ్యంగా అగరబత్తులు పూజకి కావాల్సిన వాటిలో అగరబత్తులు కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. ఇలాంటి డబ్బా ఒకటి పెట్టుకుంటే తడిచిపోకుండా ఉంటాయి అగరబత్తులు, చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. ఎన్ని అగరబత్తులు అయినా సరే సరిపోతాయి. ఇవి కూడా మార్కెట్లో అనేవి దొరుకుతాయండి. స్టాండ్ ఒకటి తీసి తెచ్చుకోండి. తర్వాత కర్పూరం బిళ్ళలు కూడా వేసుకోండి. తక్కువగా వేసుకోండి, ఎందుకంటే గాలికి అనేది ఆరిపోతాయి కదా. అయిపోయిన తర్వాత మళ్ళీ చూసుకొని అయితే వేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి పూజకి కావాల్సిన ఒత్తులండి. ఈ ఒత్తులు పొడవొత్తులు వేసుకోవాలి, అలాగే పువ్వొత్తులు కూడా వేసుకోవాలి. ఇలా ఒక డబ్బాలో అయితే వేసి పెట్టుకోండి. తర్వాత మనకి నువ్వుల నూనె కానీ లేదు అంటే నెయ్యితో కానీ వేసి ఒత్తులు అనేవి నానబెట్టేసి ఉంచుకోవాలండి. మనకి పూజ టైంలో టెంపుల్స్లో ఈ ఒత్తులు అనేవి చాలా ఉపయోగపడతాయండి. చూసారా, ఇలా ఆయిల్ వేసుకొని తడిపైతే ఉంచుకోవాలి. అలాగే పొడవొత్తులు కూడా నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అలాగే మనకి గంధం కూడా చాలా ఇంపార్టెంట్ కదండి. సో వెళ్ళేటప్పుడు గంధం కూడా డబ్బా అయితే తీసుకొని వెళ్ళండి. ఇంకా పూజకు కావాల్సిన వాటిల్లో ముఖ్యంగా దీపం పెట్టుకోవడానికి ఇలాంటి ప్రమిదలు అయితే ఒక 2-3 తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే అక్కడ ఉంటాయి, ఉండకపోవచ్చు. సో మనం తీసుకువెళ్ళడం మంచిది. ఆ తర్వాత ఇలా మీ దగ్గర ఉన్న పళ్ళు కూడా తీసుకొని వెళ్ళండి. దేవుళ్ళకి నైవేద్యంగా నివేదించడానికి బాగుంటుంది.
పూజకి సరిపడా పువ్వులు కూడా పట్టుకొని వెళ్ళండి. ఆ తర్వాత తమలపాకులతో పాటు జిల్లేడాకులు, అలాగే బిల్వపత్రాలు శివయ్యకి చాలా ఇష్టం అండి. మీకు దొరికినట్లయితే తప్పకుండా గుడికైతే తీసుకొని వెళ్ళండి. ఇంకా ముఖ్యంగా తమలపాకులండి. తమలపాకులు కూడా తప్పకుండా అయితే తీసుకొని వెళ్ళాలి.
దేవుని
దేవుడికి నైవేద్యం పెట్టడానికి అయితే తమలపాకులు చాలా ఉపయోగపడతాయండి. అలాగే టెంపుల్స్లో ఎవరైనా ఉంటే మనం ఫలదానం కూడా ఇవ్వచ్చు. తమలపాకులు పెట్టి ఫలదానం కూడా ఇవ్వచ్చు. తమలపాకులతో పాటు చెక్కలు కూడా తీసుకొని వెళ్ళండి. చెప్పాను కదా, ముత్తైదులు ఎవరైనా ఉంటే టెంపుల్స్లో మనం ఫలదానం అనేది ఇచ్చుకుంటే చాలా మంచిదండి. ఇవ్వండి ఇంతవరకు కార్తీక మాసంలో గుడికి తీసుకొని వెళ్ళడానికి ముఖ్యమైన వస్తువులు. దీంతో పాటు కార్తీక మాసంలో కొన్ని ముఖ్యమైన రోజులు ఉంటాయి కదండి. కార్తీక పౌర్ణమి, ఇంకా ఏకాదశి, ముఖ్యంగా కార్తీక సోమవారాలు. ఇలాంటప్పుడు స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మనకి కొన్ని వస్తువులు ఉంటాయండి. అవేంటో ఇప్పుడు నేను చెప్తాను. పాలు, పెరుగు, నెయ్యి, పంచదార, గంధం, అలాగే విభూదన్న శివయ్యకి చాలా ఇష్టం అండి. ఇవన్నీ కూడా మనం అభిషేకం చేసేటప్పుడు తీసుకొని వెళ్ళాలి. దాంతోపాటు కొబ్బరికాయలు, అలాగే అరటిపళ్ళు కూడా, పాలు కూడా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ అయితే తీసుకొని వెళ్ళాలి. అలాగే ఇంకా ముఖ్యంగా అగ్గిపెట్టండి. అగ్గిపెట్టి కూడా తీసుకొని వెళ్ళాలి. అగ్గిపెట్టి ఏమైనా ఒకవేళ తడిగా ఉంటే మనం క్యాండిల్ కూడా ఒకటి తీసుకొని వెళ్తే ఇంకా మంచిదండి. ఇవన్నీ తీసుకొని వెళ్ళడానికి మనకు ఒక సజ్జలాంటిది ఉండాలి. లేదు అంటే ఇలాంటి బ్యాగ్స్ ఉన్న ఒకటి ఉన్నా సరిపోతుంది. ఇవండి మనకు పూజ కావాల్సిన సామాన్లు. ముందుగా ఇలా సిద్ధం చేసుకుంటే మనకి ఆ గుడికి వెళ్ళే టైంలో ఎలాంటి హడావిడి లేకుండా ఉంటుంది. అరటి దవ్వలండి, అరటి దొప్పలు కూడా అంటారు. వీటికి కూడా పూజకి తీసుకెళ్తారండి. ముఖ్యమైన ముఖ్యమైన రోజుల్లో దీపం పెట్టడానికి. వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Thanks for watching.